నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఒకే ఒక పిండితోటి ఎటువంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే రెండు రకాల టిఫిన్ ఐటమ్స్ అండి. అది కూడా ఒకే ఒక పిండి కలుపుకొని చేసేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మనకి. Sponge dosa taste, plain dosa taste same to same మనం వేసుకున్న పప్పు బియ్యం నానబెట్టి వేసుకున్న దోశలాగే ఉంటుంది. చాలా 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 సాఫ్ట్గా ఉంటాయి. ఇందులోకి టమాటా చట్నీ, అల్లం చట్నీ అదిరిపోతుంది అంతే. మరి ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రెండు రకాల టిఫిన్ని ఒకే పిండితో ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా మీకు నేను చేసి చూపిస్తాను. మార్నింగ్ టైంలో మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. దానికి తోడు నేను ఇందులోని సాఫ్ట్నెస్ కోసం అని చెప్పి ఎటువంటి సోడా కానీ, ఈనో కానీ, పెరుగు కానీ అస్సలు వాడలేదు. మరి ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్, హెల్తీ బ్రేక్ఫాస్ట్ని వెయిట్ లాస్లో కూడా మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా క్విక్గా కూడా అయిపోతుంది. మరి నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి నాకు. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఒక కప్పు ఓట్స్ అయితే తీసుకున్నానండి. అట్లాగే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, సుజీ అంటాం కదా, అట్లాగే సేమ్ అదే హాఫ్ కప్పు తోటి బియ్యం పిండి అనమాట. అంతేనండి ఇంగ్రీడియంట్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ అంతే. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని దీన్ని అంతటినీ బాగా కలిసేలా కలిపేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ప్రక్కన పెట్టుకోండి, అంతే చాలు. దీన్ని అంతటినీ మరలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా మెత్తగా అయిపోయినాయో. ఇప్పుడు దీన్ని అంతటినీ ఇంకెటువంటి వాటర్ వేయకుండా మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఫోమీ కన్సిస్టెన్సీలో చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసేసుకొని స్పాంజ్ dosa కోసం చిన్న పెనం అయితే పెట్టుకున్నానండి. ఒక గరిటె వేసేసుకున్నాను. చూసారా, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకున్నాను. బబుల్స్ ఏ విధంగా ఫామ్ అవుతున్నాయి చూసారు కదండి. చాలా బాగుంటుందండి స్పాంజ్ dosa అయితే. చూసారా, ఇంకా ఎక్కువ వచ్చినాయి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇప్పుడు దీన్ని టర్న్ చేసేసుకొని ఎటువంటి ఆయిల్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా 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 బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మన స్పాంజ్ dosa అయితే చిటికలో రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా మంచిగా బబుల్స్ అయితే కనిపిస్తున్నాయో. ఇలాగే మనం ఇదే పిండితోటి మనం plain dosa ను కూడా వేసేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా, దానికి కూడా ఆయిల్ అనేది అస్సలు పడదండి, ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీకు plain dosa ను అయితే వేసి చూపిస్తున్నాను. చూసారు కదా, అదంతనదే అంచులు అయితే పైకి వచ్చేస్తాయండి. జస్ట్ మనం మధ్యలోనే ఈ విధంగా టర్న్ చేసేసుకొని జస్ట్ ఒక్క సెకండ్ ఉంచేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటే tasty tasty plain dosa, sponge dosa ready. అది కూడా ఎటువంటి ఈనో, పెరుగు, ఫ్రూట్ సాల్టు, సోడాలు ఇలాంటివి ఏమీ వేయకుండా. చూసారు కదా plain dosa ఎంత చక్కగా వచ్చేసిందో. మరి టేస్ట్ అయితే కూడా అట్లాగే ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో తినండి. కాకపోతే టమాటా చట్నీ, అల్లం చట్నీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మరి ఈ ఐదు నిమిషాల బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. ఈ రెసిపీని మస్ట్ అండ్ షుడ్గా ఇంట్లో అయితే ట్రై చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you for watching. నేను మీ స్వప్న.